Hi friends, welcome to Bhavyasri real estate. ఇరవై ఎకరాల తోట అమ్మబడును. ఇందులో పదహారు ఎకరాలు మామిడి తోట, నాలుగు ఎకరాల మినుము తోట ఉంది. పదహారు ఎకరాల మామిడి తోటలో మూడు వందల మూడు వందల డెబ్బై ఐదు పెద్ద చెట్లు ఉన్నాయి. పద్నాలుగు వందలు ఏమో మిడిల్ ఏజ్ చెట్లు ఉన్నాయి. మిగతాది నాలుగు ఎకరాలు మినుము తోట ఉంది. ఇందులో ఒక బావి ఉంది. వాటర్ సోర్స్ సూపర్ ఉంది. వాటర్ ప్రాబ్లం ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇందులో ఒక బావి ఉంది, రెండు సోలార్లు ఉన్నాయి, ఒక గెస్ట్ హౌస్ ఉంది. ల్యాండ్ వరకు ఇరవై ఐదు ఫీట్ల తొవ్వ మట్టి బాట ఉంది. ల్యాండ్ వరకు కారు కానీ లారీ కానీ ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. ఈ ల్యాండ్ వచ్చేసి ఒక్కరి పేరు మీదే ఉంది. క్లియర్ టైటిల్, ఎలాంటి డాక్యుమెంట్ ఇష్యూస్ లేవు, క్లియర్ ప్రాపర్టీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, నాకు కాల్ చేయొచ్చు. ఫ్రీ సై సైట్ విజిట్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి కర్నూలు దగ్గర నంద్యాల డిస్టిక్ కొత్తూరు కొత్తూరు నుంచి నాలుగు కిలోమీటర్లు ల్యాండ్ వరకు. కొత్తూరు నుంచి exactly three to four kilometers distance ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు నంద్యాల డిస్టిక్. హైదరాబాద్ నుంచి మూడు వందల మూడు కిలోమీటర్లు వస్తుంది. కర్నూలు నుంచి డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. ల్యాండ్ మాత్రం సూపర్ ల్యాండ్ ఇది. రేటు విషయానికి వస్తే మాత్రం పద్దెనిమిది లక్షలు ఒక ఎకరం అంటుండు. నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఒక ఎకరం వచ్చేసి పద్దెనిమిది లక్షలు చెప్తుండు. మీకు మీరు చూస్తున్నది ఇప్పుడు ఇది మినుము తోట. ఇప్పటిదాకా చూసింది మొత్తం మామిడి తోట. వాటర్ సోర్స్ అయితే ప్రాబ్లం లేదు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఒక ఎకరం వచ్చేసి పద్దెనిమిది లక్షలు చెప్తుండు. ల్యాండ్ నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా నెగోషియబుల్ కావచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా ఏ ల్యాండ్ ఉన్నా నాకు చెప్పండి, ఫ్రీగా ప్రమోట్ చేస్తాను.